కడియం శ్రీహరి అనే అతను ఇరవై సంవత్సరాలు ఉంటే ఇక్కడ ఏనాడు అభివృద్ధి కోసం చేయలే. నాకు అవకాశం వచ్చినప్పుడు ఈ యొక్క వేలేరు మండలం కావాలనుకున్నాం, వేలేరు మండలం చేసుకున్నాం. ఈ సోడిసపల్లిలో రైతు వేదిక కావాలంటే భూమి లేకపోతే నేనే భూమి ఇచ్చిన. మహిళా మండలి కావాలంటే దానికి భూమితో పాటు బిల్డింగ్ కూడా కట్టించుకున్నాం. ఒక అంబేద్కర్ భవనం కావచ్చు, ఒక లైబ్రరీ కావచ్చు. ఇదే సోడిసపల్లిలో ఇక్కడ ఒక ఐదు కోట్లు పెట్టి ఐదు ఎకరాల్లో ఒక సబ్ మార్కెట్ యార్డ్ తెచ్చుకున్నాం. ఇప్పుడు ఓపెనింగ్ సిద్ధంగా ఉన్నది. ఈ మూడు గ్రామాల్లోనే కాదు, అంతకుముందే ఇదే వేలేరు ధర్మసాగర్లో నీళ్లు రావట్లేదంటే ఈ కడియం శ్రీహరి ఎక్కడ పోయిండని అడుగుతున్నాం. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు వస్తే నందన గార్డెన్స్ లో అడిగి నాలుగు పాయింట్లు తీసుకుంటే మనం వస్తుంటే జానకిపూర్లో వచ్చిన పాయింట్ నేను తీసుకొచ్చిందే. దాంతోనే ఎలా క్యాతంపల్లి కానీ బంజర బంజర్పల్లి కానీ లేకపోతే మిగతా అన్నిటి కూడా నీళ్ళు వస్తున్నాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి? మల్కాపూర్ కానీ, కిష్టాలగూడెం కానీ, రాజవరం కానీ, అదేవిధంగా చిలుపూరు కానీ, వీటన్నిటికీ నీళ్ళు వచ్చడానికి కావాల్సింది నేను చేసిన కృషి, నేను తెచ్చిన పాయింట్లు కాదా? నువ్వు ఎక్కడ తెచ్చినావు కే కడియం శ్రీహరి అని అడుగుతున్నావు. ఈ పై ప్రాంతాలైన శ్రీపతిపల్లి కానీ, లింగంపల్లి కానీ, కొండాపూర్కు నీళ్లు రావలేదంటే మొన్న అరవై కోట్లు పెట్టి తెచ్చింది నేనే కదా. ఈ వేలేరు మండలంలో పీసర కానీ, అదేవిధంగా వేలేరు మిగతా తండాలన్నిటికీ నీళ్లు రావట్లేదంటే మళ్ళీ ఒక ముప్పై కోట్లు పెట్టి ఆర్డర్ తీసుకొచ్చింది మేమే కదా. ఇదే ధర్మసాగర్ మండలం వంగాలపల్లి, ధర్మపురం, మలక్పల్లి ఒకవైపు కింద మొత్తం నీళ్లు పోతా ఉంటాయి. సౌత్ దేవాదుల నీళ్లు పోతుంటే పైన మూడో ఊళ్ళు మూడు ఊళ్ళో వాళ్ళు అయ్యో నీళ్ళన్నీ బ్రహ్మాండంగా పోతున్నాయి, మా మూడుళ్ళకి రాలేదంటే నష్కల్ నుంచి వెళ్ళి లిఫ్ట్ పెట్టి ఇలా ఆర్డర్ తీసుకొచ్చింది నేనే కదా. నువ్వు తీసుకొచ్చిన పని ఒక్కటి ఉంటే చెప్పు మిస్టర్ కడియం శ్రీహరి. నువ్వు ఇలా మా సమ్మక్క అన్నదో, మా సరిత అన్నదో, మా నరసింహరావు అన్నదో, మా యొక్క ప్రభాకర్ అన్నదో అని కాదు. ఎందుకంటే నువ్వు చేసిన పని ఒక్కటి ఉంటే చూపి. నిన్ను ఏమన్నా కావాలంటే మేము ఓట్లు వేసినాం, గెలిపించినాం, నిన్ను గౌరవించుకున్నాం తప్ప నువ్వు ఈ యొక్క ప్రాంతానికి కానీ, మా ధర్మసాగర్ కానీ, మా వేలూరు కానీ ఒక్క పని నువ్వు చేసింది ఏమన్నా ఉంటే చూపి. అంతేకాదు ధర్మసాగర్లో ఇంతకుముందు అన్న చెప్పినట్టు సోమదేవరపల్లి, అదేవిధంగా ముప్పారం, నారాయణగిరి ప్రాంతంలో ఆ చెరువు వెనుక భాగాన, ధర్మసాగర్ చెరువు వెనుక భాగాన టెక్స్టైల్ పార్క్ కోసం వస్తే ఆ టెక్స్టైల్ పార్కును తీసుకుపోయి ఇక్కడ రావద్దని చెప్పి కుట్ర చేసి పంపించింది నువ్వే కదా. మా ఎల్కుర్తిలో సైనిక్ స్కూల్ వస్తే నలభై ఎకరాలు, దానికి ఆల్రెడీ నలభై నుండి యాభై ఎకరాలు మొత్తం కూడా రైతులందరి దగ్గర తీసుకుంటే నాకు ఇక్కడ సైనిక్ స్కూల్ వద్దనేది అడ్డుపడ్డది నువ్వే కదా.
ఆపిందే కడియం శ్రీహరే కదా. మా ఎలుకుర్తి అన్న చెప్తా ఉన్నాడు, నీవేం చేసినావు ఈ ధర్మసాగర్ని కనీసం సెంట్రల్ లైటింగ్ అన్న పెట్టినావా? మా చిన్న వేలేరులో ఇలా సెంట్రల్ లైటింగ్ కానీ ఇక్కడి నుంచి అక్కడ ఇరవై కిలోమీటర్ల అద్భుతమైన రోడ్డు వేసుకుంటే మా భూముల ధరలు ఐదు లక్షలు పది లక్షలు ఉంటే ఇలా యాభై లక్షలు అరవై లక్షలు అయింది, వాస్తవం కాదా? నువ్వేం చేసినావు? ఇవాళ మమ్మల్ని వచ్చి ఇక్కడికి వచ్చి పల్లారాజేశ్వర రెడ్డి యూనివర్సిటీ పెట్టి, నేను యూనివర్సిటీ పెట్టుకుంటా, కాలేజీ పెట్టుకుంటా, ఏం అక్రమం కాదు కదా, చట్ట ప్రకారం పెట్టినాం కదా. రెండు వేల మంది ఉద్యోగస్తులు నా దగ్గర పనిచేస్తున్నారు, వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చిన తప్పు కాదు కదా. ఏ విధంగా చట్ట ప్రకారం, చట్ట ప్రకారమే ఇవాళ ఇవాళ కాదు, ఇరవై ఐదు సంవత్సరాల కింద పెట్టినాం, రాజకీయాలు రాకముందు పెట్టినాం. రాజకీయాలకు ప్రత్యక్షంగా వచ్చింది రెండు వేల పద్నాలుగులో. అంతకుముందు తెలంగాణ ఉద్యమంలో ఉండొచ్చు, కానీ నీలాగా తెలంగాణ ఉద్యమ ద్రోహిని కాదు. తెలంగాణ కోసం నేను ఖచ్చితంగా జైలుకు పోయి వచ్చిన వాని, నీలాగా ఉద్యమ వ్యతిరేకం కాదు, ఉద్యమంలో పాల్గొన్న వాని. కాబట్టి ఇక్కడ నువ్వు మాట్లాడేటప్పుడు మా అన్ని గుండెలు కూడా నువ్వు మాట్లాడుతుంటే కొంతమంది కడియం శ్రీహరి లానే ద్రోహం చేసే వాళ్ళు ఇక్కడ ఎంపీటీసీగా మా ఊరిని గెలిపించుకొని ఎంపీపీ చేసినాం. మల్లికుదురులో ఎంపీటీసీ చేస్తే ఎంపీటీసీ సర్పంచ్గా ఓడిపోతే ఎంపీటీసీ అందరిని కూర్చునబెట్టి దండం పెట్టి ఇనానిమస్గా ఎంపీటీసీ చేసుకున్నాం. అనేక మందిని అలా చేసుకుంటే మా అక్కలకి, మా జ్యోతి కానీ మా సంధ్య కానీ ఒకరు బీజేపీ నుండి వచ్చింది. ఎప్పుడు కూడా నేను రమ్మని అడగలే. మనం చేసే పని విధానంలో వాళ్ళకు కూడా పనులు ఇవ్వాలంటే ఇలా పార్టీకి ప్రేమతో వచ్చింది. మా జ్యోతి కూడా చాలా కడుపులో బాధ ఉంటే కూడా ఏనాడు కూడా నువ్వు ఇందులో చేరమని చెప్పేసి అనలే. ఈ ప్రాంత అభివృద్ధి మీరు చేస్తున్నారా, నేను కూడా మీతో ఉంటామని వచ్చిండ్రు. ఇటువంటి వాళ్ళని చూసి బుద్ధి తెచ్చుకోమని చెప్తున్నా. ఇలా బీఆర్ఎస్ పార్టీ జెండా మీద కండువా మీద మీ అందరం కూడా గెలిపిస్తే ఇలా ఎంగిలి కూడు కోసం ఇలా కడియం పక్కన చేరిన ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు సిగ్గు తెచ్చుకోవాలి. ఎవరి ఓట్లతో గెలిచిండ్రు, ఎవరి బీఫామ్తో గెలిచిండ్రు, ఎవరి ప్రేమతో గెలిచిండ్రు? ఇవాళ ఆయన వేసే ఎంగిలి బొక్కల కోసం మీరు పోయింది కదా. రేపొద్దున మళ్ళా ఏ మన ఏ ముఖం పెట్టుకొని ఓట్ల కోసం అడుగుతారు, మళ్ళీ మీరు పోటీ చేస్తారో ఖచ్చితంగా చూస్తాం. ఇదంతా కూడా ఇంతకుముందు చెప్పిండు మా లాల్. ప్రతి ఊర్లో ఎక్కడ పోయినా కూడా ఒక్కొక్క ఊర్లో పది మంది పదిహేను మంది త్యాగాలు చేసిన గడ్డ, ప్రాణాలు ఇచ్చిన గడ్డ. ఇదే పీసరకు కేసీఆర్ సార్ కూడా వచ్చిండు. ఈ ప్రాంతం కొద్దిగా లోపల ఉంటది. ఆనాడు కమ్యూనిస్ట్ ఉద్యమం కానీ, తెలంగాణ ఉద్యమం కానీ, నక్సలైట్ ఉద్యమాన్ని కానీ ఆయుపట్టుగా ఉన్న గడ్డ. మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, ఈ ప్రాంతంలో ఉండే ఇతర ప్రజలు మంచిగా బతకాలి, నాలాగా కష్టపడకూడదని చెప్పేసి ప్రాణాలను ఇట్లా మొత్తం ఇట్లా గాలి పింద గాలి ఈ ప్రాంతంకి వచ్చి ఈ ప్రాంతంలో అనేక మందిని చంపి చంపించి ఇవాళ ఇక్కడ వాళ్ళ మీద ఏదో ప్రేమతో ఇక్కడ కొంతమంది వలస వాళ్ళను, వ్యాపారవేత్తలను ఇవాళ నువ్వు తీసుకొని పోయినావు. తీసుకొని పో, నీకు ఇవాళ సమాధానం చెప్తాం. ఇవాళ పోయి మా వాళ్ళ మీద అవాకులు చెవాకులు పెడుతున్న వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా మా బిడ్డలే మేమే ఖచ్చితంగా మీకు సమాధానం చెప్తామని కూడా చెప్తున్నాం. ఆ ప్రాంతం అభివృద్ధి చెందకపోవడానికి, మా ప్రాంతంలో ఉన్న టెక్స్టైల్ పార్క్ పోవడానికి, మా సైనిక్ స్కూల్ పోవడానికి, మా ఎత్తైన ప్రాంతానికి నీళ్లు రాకపోవడానికి, మా కాన్స్టిట్యున్సీలో డిగ్రీ కాలేజ్ రాకపోవడానికి, ఫైర్ స్టేషన్ రాకపోవడానికి, హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కారణం కారణం కడియం శ్రీహరి. ఈ పేరు ఎవరికైనా రాజన్నకు వస్తున్న ఉద్దేశంతో కుట్ర పని ఇప్పటిదాకా రాకుండా చేసి. కాబట్టి మిస్టర్ కడియం శ్రీహరి, మేము కూడా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు తప్ప మా ప్రాంతానికి వచ్చి నువ్వేదో మాట్లాడని చెప్పి సంకలు గుద్దుకోకు. ఈ ప్రాంతం ఎప్పుడు ఎవరికి ఎట్లా కర్ర కాల్చి వాత పెట్టాలనో బాగా మాకు తెలుసు. రేపు ఎన్నికల్లోనే నీకు అది ఖచ్చితంగా చూపించబోతున్నాను కూడా నీకు చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో మొత్తం గాలి ఒక దిక్కు వీస్తుంటే ఎదురొడ్డి నిలబడ్డే రెండే ప్రాంతాలు, ఒకటి జనగామ, రెండో స్టేషన్ ఘన్పూర్. కడియం శ్రీహరి అంటాడు పల్లా రాజేశ్వర రెడ్డి చీడ పురుగు ఖరాబ్ చేస్తున్నాను. నేను చీడ పురుగునైతే జనగామలో ఎట్లా గెలుస్తా, స్టేషన్ ఘన్పూర్లో నిన్ను ఎట్లా గెలిపిస్తా? నువ్వు వస్తేనే కదా. నువ్వు బతిలాడి బామాడి ఇక్కడికి వచ్చి షోడ్చపల్లిలో మొత్తం జిల్లా మొత్తం కార్యకర్తలందరూ వస్తే వాళ్ళందరితో మాట్లాడి నీకోసం దండం పెట్టి ఓట్లు వేయించినాం కదా. నువ్వు ఘన్పూర్లో మీటింగ్ పెడితే, ఘన్పూర్లో మళ్ళోసారి పెడితే వచ్చి అందరినీ కూడా అభ్యర్థించి ఓటేపించినాం కదా. నేను, నా కుటుంబం, నా గ్రామ ప్రజలు, నా మండల ప్రజలు అందరూ కూడా నీకోసం అహర్నిశలు నువ్వు ఒక పైసా లేకుండా కూడా మేమే ఖర్చు పెట్టుకొని నీకోసం పనిచేసినాం కదా. నీకు ఇలా బాధ్యత లేదా? ఇలా పార్టీ మారేటప్పుడు ఖచ్చితంగా నేను గులాబీ జెండా మీద గెలిచినా నేను నీతి నిజాయితీ అని చెప్పుకుంటావు కదా. నువ్వే నీతి గల వాడివైతే, నిజాయితీ ఉన్నట్లయితే గులాబీ జెండా మీద గెలిచిన ఎమ్మెల్యే పదవిని తృణీకరించి నువ్వు రావాలి కదా. సిగ్గు శరం ఉంటే ఇప్పటికైనా రాజీనామా చేయమని నేను కోరుతా ఉన్నా. ఇవాళ నీతి నీతి అంటే ఎవరికి వాళ్ళు చెప్పుకోరు. కడియం శ్రీహరి నీతి మంత్రులు ఇంకోరు చెప్పాలి. మైకెత్తగానే నీతి నిజాయితీకి అలా కడియం శ్రీహరి అని ఆయన ఆయన చెప్పుకుంటా ఉంటాడు. నీ నీతి ఏదో, నీ నిజాయితీ ఏందో ఈ గురువింద కింద సామెతలో ఉన్నది. కాబట్టి ఆయన గురించి ఇంకా ఎక్కువ చెప్పుకోకుండా కాంగ్రెస్ పార్టీ మనం చేస్తున్న అంశాలు చేసినా మీరు ఒక్కసారి.